నమస్కారం మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో తిరిగి చేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నా రాజకీయ జీవితంలో ముప్పై మూడు దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తూ వచ్చాను గతంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మరి దేవరకాయ నియోజకవర్గం నుంచి నేను టికెట్ ఆపించడం జరిగింది మరి నాకు టికెట్ దక్కకపోవడంతో కొంత బాధతో నేను పార్టీ నుంచి వైదొలిగి మరి వేరే పార్టీలోకి పోవడం జరిగింది మరి ఇప్పుడు రానున్న కాలంలో ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయాలన్న ఒక దృఢమైన సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఏఎసి వారు రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు ఈనాడు పెద్దలు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి సమక్షంలో మరి ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ఇప్పుడే మళ్ళీ చేరడం జరిగింది నాకు చాలా సంతోషంగా ఉంది మీ ఈ సందర్భంగా నేను మీ అందరితో చెప్పేది ఒకటే పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను కూడా ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ వస్తూ ఉంది మొదట ఎవరికైతే మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం కానీ తర్వాత ఐదు వందల రూపాయలు పది పథకం కానీ మళ్ళీ అదేవిధంగా రైతులకు కూడా మళ్ళీ మొన్ననే చెప్పాడు ఫిఫ్టీన్త్ ఆగస్టులోపు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పిండు ఖచ్చితంగా చురుకైనటువంటి యువకుడైనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఖచ్చితంగా పద్నాలుగు పైగా పార్లమెంట్ సీట్లు గెలవబోతా ఉన్నాం అదే సందర్భంలో మరి రాహుల్ గాంధీ గారికి మరి కాంగ్రెస్ పార్టీకి నాకు ఉన్నటువంటి అనుబంధం రీత్యా మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపును నేను అందుకొని ఈనాడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరాను ఈ రోజు ఈ క్షణం నుంచి కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేదానికి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు రాష్ట్ర పెద్దలందరినీ కూడా ఆధ్వర్యంలో మళ్ళీ రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నా వంతుగా గట్టిగా పనిచేసి మా పార్లమెంటు సభ్యుడు డాక్టర్ చెల్ల వంశేఖర్ రెడ్డి గారిని భారీ మెజార్డ్తో గెలిపిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను ఏ ఎలాంటి పదవి లేదు నేను ఎలాంటి షరతు లేకుండా కేవలం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలన్న ఒక ఆలోచనతో తిరిగి మళ్ళీ అసలు గుడికి రావడం జరిగింది